Hi friends, welcome to my channel. Murali అక్క రాకతో ఊహించని మలుపు తిరగబోతున్న కథ. మురళి అక్క దివ్య తల్లి అని, రమేష్ చంద్ర ప్రసాద్ రెండో భార్య అని తెలుసుకొని షాక్ అయిన మురళి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? నిజంగానే మురళి అక్క విక్కీ తండ్రికి రెండవ భార్య, దివ్య తల్లి మురళి అక్కేనా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? తను ఎందుకు విక్కీ ఇంట్లో అడుగు పెట్టబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్మావతి విక్కీ ఇద్దరిని కూడా వ్రతం చేయమని ఒక స్వామీజీ అయితే చెప్పి వెళ్తారు. చెయ్యకపోతే అనార్థం తప్పదని హెచ్చరిస్తారు. కానీ విక్కీ మాత్రం పద్మావతితో కలిసి పూజ చేయడం అస్సలు కూడా ఇష్టపడడు. పద్మావతితో పూజ చేయడం కన్నా నేను ఆఫీస్కి వెళ్ళడమే రైటు అని విక్కీ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత విక్కీ ఎలాగైనా తిరిగి వస్తాడని, పూజలో కూర్చుంటాడని పద్మావతి చాలా గట్టిగా అనుకుంటుంది. అప్పుడే ఇక విక్కీకి అరవింద ఫోన్ చేసి, ఏంట్రా విక్కీ, ఏంటిదంతా, ఎందుకు చేస్తున్నావు? ఆ స్వామీజీ అలా చెప్పిన దగ్గర నుంచి నాకు అస్సలు కూడా బాగోలేదు, గుండె దడగా అనిపిస్తుంది. నువ్వు పూజలో కూర్చోకపోతే నాకు ఆరోగ్యం బాగుండదు, తర్వాత నా కడుపులో బిడ్డకి కూడా ప్రమాదమే అని అరవింద ఇక నచ్చ చెప్పి విక్కీని పూజలో కూర్చునేలా చేస్తుంది. ఇక విక్కీ మళ్ళీ ఇంటికి తిరిగి వస్తాడు. పూజకి రెడీ అవుతాను, అన్ని ఏర్పాట్లు చేయండి అని అంటాడు. దాంతో ఒక్కసారే అసలు ఆపేస్తానన్న పూజని ఆపేస్తానన్న మురళి అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక షాక్ అయిపోతూ మురళి స్టన్ అయిపోతూ చూస్తూ ఉండిపోతాడు. తర్వాత ఇక పద్మావతి అలాగే విక్కీ ఇద్దరు కూడా పూజ దగ్గర కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. అలా పూజ చేస్తూ ఉండంగానే ఇంటి ముందుకు వచ్చి ఒక కారు అయితే ఆగుతుంది. ఆ కారులో నుంచి ఒక ఆవిడ కిందకి దిగుతుంది. ఇక ఆవిడ్ని చూసి మురళి అలాగే రమేష్ చంద్ర ప్రసాద్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇదేంటి, అక్కేంటి ఇక్కడికి వచ్చింది? ఇప్పుడు ప్లాన్ అంతా ఫెయిల్ అయిపోతుంది కదా. ఇప్పుడు కానీ తనే మా అక్క అని, నేను ఆస్తి కోసమే అరవిందని పెళ్లి చేసుకున్నానని తెలిసిపోతే విక్కీ నన్ను అస్సలు కూడా బ్రతకనివ్వడు అని అనుకుంటూ ఉంటాడు మురళి. టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఆవిడ్ని చూసి రమేష్ చంద్ర ప్రసాద్ అయితే కోపంతో రగిలిపోతూ, నువ్వా, ఎందుకు వచ్చావో, అసలు ఇక్కడ నేనున్నానని నీకెవరు చెప్పారు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా అరవింద అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉండగా ఇక నారాయణ అయితే ఎవరన్నయ్య ఆవిడ అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే తను దివ్య తల్లి, నా రెండో భార్య పేరు మీనాక్షి అని చెప్పి చెప్తూ ఉంటాడు విక్కీ తండ్రి. ఇక ఆ మాట విని ఒక్కసారే మురళి షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి, నా మావయ్య వాళ్ళ రెండో భార్య మా అక్కైనా, అంటే దివ్య మా అక్క కూతురా అని అంటూ ఆశ్చర్యపోతూ ఉంటాడు మురళి అయితే.
ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఎలా ఉన్నానని చూసిపోదామొచ్చావా? అసలు నువ్వు ఒక తల్లిగా భార్యగా ఎప్పుడో కూడా ఓడిపోయావో, మళ్ళీ నా కళ్ళ ముందుకి రాకూడదని నీకు విడాకులు కూడా ఇచ్చేశాను కదా, ఎందుకు వచ్చావో అని అడుగుతూ ఉంటాడు విక్కీ తండ్రి అయితే. అప్పుడే ఇక మీనాక్షి అంటూ ఉంటుంది, నా మనసు మార్చుకున్నాను, నా బిడ్డ కోసం నేను తిరిగి వచ్చాను, నన్ను వెళ్ళమని మాత్రం చెప్పకండి, మీకు దండం పెడతాను అని అంటూ ఉంటుంది. నీ కపట నాటకాలు కపట బుద్ధి నాకు తెలియదనుకుంటున్నావా? వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని అంటూ ఉంటాడు విక్రమ్ తండ్రి. అప్పుడే విక్కీకి చాలా కోపం వస్తుంది. అడ్డమైన వాళ్ళందరూ కూడా మన ఇంటికి వస్తున్నారేంటక్కా? అసలు దీనంతటికి కారణం ఈ పద్మావతి. ఈ పద్మావతి ఈయన గారిని ఇంటికి తీసుకురాకపోయుంటే అసలు ఇలాంటి వాళ్ళు ఎవరూ కూడా మన ఇంటికి వచ్చేవాళ్ళు కాదు అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే ఇక పద్మావతి అయితే, సారు నోరు జారితే అసలు కూడా వెనక్కి తీసుకోలేము, తప్పులు తెలుసుకుంటే జీవితం సంతోషంగా ఉంటుంది అని అంటూ, ఏంటి మావయ్య గారు ఇదంతా, తను ఇప్పుడు ఎందుకు వచ్చిందో అడగండి అని అంటూ ఉంటే, అప్పుడే శాశ్వతంగా నేను ఇక్కడి ఉండిపోదామని వచ్చాను, నా కూతురు దివ్యనైనా ఇచ్చేసేయండి, లేకపోతే నన్ను ఇక్కడ ఉండనివ్వనన్నా ఉండనివ్వండి అని అంటూ ఉంటుంది. అప్పుడే దివ్య అయితే, నేను వెళ్ళను డాడీ, నిన్ను వదిలి నేను వెళ్ళను, చిన్నతనంలోనే కూతురొద్దు ఏమీ వద్దని నన్ను వదిలేసి వెళ్ళినా ఈ తల్లి నాకు అవసరం లేదు అని దివ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక దివ్య మాటలకి వాళ్ళ నాన్న చాలా ఆనందపడుతూ ఉంటాడు. చూసావుగా, దివ్య నీ దగ్గర కూడా ఉండడానికి తనకి అసలు కూడా ఒప్పుకోనని చెప్తుంది. వెళ్ళిపో ఇక్కడి నుంచి, వెళ్తావా లేకపోతే పోలీసుల్ని పిలిపించమంటావా? నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు, నీకు నేను ఎప్పుడో విడాకులు ఇచ్చేశాను, ఆ విడాకుల నోటీసుని కూడా నీ ముందు పెడుతున్నాను, నాకు అసలు నువ్వు అవసరం లేదు. ఒకవేళ పోలీస్ స్టేషన్కి వెళ్తే నా దగ్గర జిరాక్స్ కాపీ కూడా ఉంది, మా ఇద్దరినీ కూడా విడాకులు అయిపోయాయి, నాకు తనకి ఎటువంటి సంబంధం లేదు అని నేను చెప్తాను అని అంటూ ఉంటాడు విక్రమ్ తండ్రి అయితే. అప్పుడే ఇక మురళి అక్క మీనాక్షి అయితే అంటూ ఉంటుంది, అసలు ఏమనుకుంటున్నారు మీ గురించి? మీ కుటుంబాన్ని ఇలా సంతోషంగా ఉండనివ్వను, ఏదో ఒక రోజు మీ కుటుంబాన్ని ముక్కలు చేస్తాను అని అంటూ ఉంటుంది మీనాక్షి అయితే. ఇక అక్కడి నుంచి మీనాక్షి వెళ్ళిపోతుంది. అసలు ఇదేంటి విష్ణు, అక్క ఈ ఇంటి కోడలైనా? అసలు నాకు ఈ విషయం అక్క ముందు నుంచి ఎందుకు చెప్పలేదు? రమేష్ చంద్ర ప్రసాద్ మీద పగ తీర్చుకోవాలి, కుటుంబం మొత్తం వీధి పోవాలి కావాలి అని ఫోన్లో చెప్తూనే తప్ప అక్క ఎప్పుడూ కూడా ఇలాంటి విషయాలు ఎందుకు చెప్పలేదు అని అనుకుంటూ మురళి వెంటనే అక్కడి నుంచి వాళ్ళ అక్క దగ్గరికి వెళ్తాడు. ఏంటక్క ఇదంతా, అసలు ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు నిజంగానే ఆ రమేష్ చంద్ర ప్రసాద్కి రెండవ భార్యవా? దివ్య నీ కూతురేనా అని అంటూ ఉంటే, ఏంట్రా దివ్య నా కూతురని తెలియక దాన్నేమన్నా లైన్లో పెడుతున్నావా ఏంటి అని అంటూ ఉంటే, అదేం లేదక్కా అని తడబడుతూ అంటాడు. నీ వేషాలు నా దగ్గర కాదురా, నా కూతురు జోలికి వెళ్ళావంటే నేను అసలు ఊరుకోను, అర్థమవుతుందా?
ఈరోజు నేను మీ అక్కగా అక్కడికి రాలేదు, ఆ రమేష్ చంద్రప్రసాద్ రెండో భార్యగా వచ్చాను. ఇలాగే ప్రతిసారి గొడవ పెడుతూ ఉంటే విక్కీకి అరవింద్కి వాళ్ళ నాన్న మీద విరక్తి కలిగి వాళ్ళ నాన్నని బయటికి నెట్టేయడమో, కంపెనీ విషయాల్లో తను డీలా అయిపోవడమో, ప్రాజెక్టులు వెనక్కి వెళ్ళిపోవడమో ఏదోటి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మనశ్శాంతి లేనిదే ఏ పని కూడా అసలు విజయాన్ని సాధించలేరు. మనశ్శాంతిగా ఒక పాజిటివ్ ఎనర్జీతో ఉంటేనే ఏదైనా సాధించగలరు అని అంటూ ఇక మురళి అక్క అయితే చెప్తూ ఉంటుంది. ఇటు నుంచి నా ప్రయత్నాలేదో నేను చేస్తాను, నీ ప్రయత్నాలేదో నువ్వు చేసుకో అని చెప్పి చెప్తూ ఉంటుంది. చెప్పింది చెయ్యి కరెక్ట్గా అని తమ్ముడికి వార్నింగ్ ఇస్తుంది. మరి కొన్ని రోజుల్లో నేను ఆ ఇంట్లో ఎవరొకళ్ళు చనిపోయారన్న వార్త నేను వినాలి అని అనగానే అప్పుడే ఇక అంటూ ఉంటాడు మురళి, ఎవరో ఎందుకక్క, ఆ కడుపుతో ఉంది కదా నా భార్య అరవింద, నేను నన్ను దైవంగా భావించే నా సతీమణినే చంపేయబోతున్నాను. ముందు ఫస్ట్ బోని పెద్దది కాబట్టి తనతోనే ప్రారంభిస్తాను అని మురళి అయితే వాళ్ళ అక్కతో చెప్తూ ఉంటాడు. నువ్వు ఎంత త్వరగా చేస్తే అంత మంచిది అని సలహా కూడా ఇస్తూ ఉంటుంది మీనాక్షి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.